దాదాపు పదేళ్ల నుంచి తెలుగు తెరపై స్టార్ హీరోయిన్గా కొనసాగుతోంది Kajal Aggarwal. ఇప్పటికీ ఆమె చేతిలో బోలెడన్ని అవకాశాలున్నాయి. ఇన్నేళ్ల కెరీర్లో ఆమె మీద ఒక్క గాసిప్ కూడా రాలేదు. అయితే ఇప్పుడు ఆమె గురించి ఓ రూమర్ వినిపిస్తోంది. ఆమె ఓ బిజినెస్ మ్యాన్తో డీప్గా లవ్లో ఉందన్నదే ఆ రూమర్. త్వరలో పెళ్లికి కూడా రెడీ అయిపోతోందని వార్తలు బయటకు వస్తున్నాయి. చాలామంది హీరోయిన్లలానే కాజల్ కూడా ఒక బిజినెస్ మ్యాన్ని సెలెక్ట్ చేసుకుందట. దేశవ్యాప్తంగా హోటల్స్ ఉన్న ఓ ప్రముఖ హోటలియర్తో కాజల్ ప్రేమలో పడిందని, ఇద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నారని వినిపిస్తోంది. అయితే ప్రేమలో పడ్డ సంగతి కానీ పెళ్లి ఆలోచన చేస్తున్నట్టు కానీ కాజల్ ఇంకా బయట పెట్టలేదు. నిజానికి Kajal Aggarwal చెల్లి నిషా అగర్వాల్ పెళ్లి జరిగిన కొంతకాలానికే కాజల్ పెళ్లి కూడా జరగాల్సి ఉందట. అయితే అనివార్య కారణాలతో ఆ పెళ్లి మధ్యలోనే ఆగిపోయింది. మ్యాటర్ ఏంటంటే గత మూడు సంవత్సరాలుగా Kajal Aggarwal సీరియస్గా లవ్లో ఉంది. కాజల్ లవర్ ముంబైకు చెందిన గ్రేట్ బిజినెస్ మ్యాన్ అని, జ్యువెలరీ అండ్ డైమండ్స్కు సంబంధించిన బిజినెస్లను కూడా కాజల్ కాబోయే భర్త చూసుకుంటున్నాడట. అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా అతనికి చైన్ హోటళ్లు కూడా ఉన్నాయని వినికిడి. అయితే నిషా అగర్వాల్ పెళ్లి సమయంలో ఈ అక్కా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవాల్సి ఉండగా కాజల్ మాత్రం మరో రెండు సంవత్సరాలు ఆగుతానంటూ పేరెంట్స్ను ఒప్పించింది. నేను ఒకరిని ప్రేమిస్తున్నానని కాజల్ సోషల్ మీడియాలో చెప్పింది కూడా ఇతని గురించే అని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. లాస్ట్ ఇయర్ వరుస పరాజయాలతో తన కెరీర్ ఖతమైపోయిందేమో అనిపించిన కాజల్ ఈ ఏడాది బ్లాక్ బస్టర్ ఖైదీ నంబర్ నూట యాభైతో మొదలుపెట్టింది. తండ్రి కొడుకులతో అదిరిపోయే విజయాలను అందుకున్న ఘనత కాజల్కే దక్కింది. ఖైదీ ఇచ్చిన బూస్ట్తో మళ్ళీ కాజల్ కోసం ఆఫర్లు క్యూ కడుతున్నాయి.
Tollywood Latest News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.